చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఇక్కడే మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. రావులపాలెం బస్ స్టాండ్కి వెళ్ళాడు, రావులపాలెం బస్ స్టాండ్ లో బస్సు ఎక్కాడు. ఒక మాజీ ఎమ్మెల్యేగా నీకు అవగాహన లేదు. ఈ జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అని ఆయన చెప్పిందే జిల్లాలోనే ఇస్తానన్నాడు. రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. స్పెషల్ బస్సు ఎవరున్నారు? వాడపల్లి లేదా అన్నవరం లేదా కనకదుర్గమ్మ పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళడానికి బస్సు ప్రయాణం స్పెషల్ సర్వీసులు ఉండదండి. ఈనాడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే మీరంతా ఉచితంగా బస్సు మీద వెళ్ళి బస్సు మీద వచ్చే అవకాశం ఈనాడు మన ప్రభుత్వం కల్పించిందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా మరి ఏం మాట్లాడతారా మీరు? మీకు బస్సు తుస్సా అంటే మహిళలకి ఏదైనా ఉపకారం చేస్తే నీకు బాధగా ఉందా? ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి నిద్ర పట్టట్లేదా? ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అయితే మీకు బాధగా ఉండి ప్రజలకు మేలు చేస్తుంటే దాన్ని మీరు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ రకరకాలుగా మరి అవాకులు చవాకులు మాట్లాడతారా? అన్ని పథకాలు జరుగుతాయి. ఈనాడు బస్సే కాదు, మన తల్లి వందనమే కాదు, పెన్షన్లే కాదు, లేదా అన్నదాత సుఖీ భవ. ఆనాడు రైతులకి కేంద్రం డబ్బులతో కలుపుకుని 13,500 ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముందు చెప్పాడు కేంద్రంతో సంబంధం లేదు, నేనే ఇస్తాను 13,500. తర్వాత మనం తిప్పాడు, మాట తప్పాడు, చాలా చెప్పాడండి. 13,500 కేంద్రం ఇచ్చిన ఆరోగ్యం సరిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కేంద్రం డబ్బులతో సంబంధం లేకుండా 14,000, 6,000, 20,000 రైతులకు ఇస్తున్నాడా లేదా అనేది మొన్న 7,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేశారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా కృష్ణార్జున్ లాగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ పథకమైనా చరిత్రలో నిలబడిపోయేలా చేసుకొస్తూ ఉన్నారు. అది అతిశయోక్తి కాదు. మహిళా శక్తి సూపర్ సక్సెస్ అయింది. మొదటి వారంలోనే 2,21,00,000 మంది మహిళలు ఒక వారంలో ఈ రాష్ట్రంలో బస్సు ప్రయాణం చేశారనేది ఒక రికార్డు. దగ్గర దగ్గర 42 కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారు మహిళలు బస్సుల్లో ప్రయాణం చేయడం ద్వారా. మరి ఏ పథకమైనా ఏదో నామకే వస్తేలా కాకుండా సంక్షేమం అందేలాగా పరిశీలించి ఉపయోగపడేలా చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మన నియోజకవర్గంలో చూసుకుంటే అనేక కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నాం. మన నియోజకవర్గంలో వేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3,000 నుంచి 4,000 రూపాయలకు ముఖ్యమంత్రి అయిన వెంటనే గడిచిన 3 నెలల్లో కలుపుకొని 4,000 3,000 కలిపి 7,000 అందించిన ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉంది. 4,000 రూపాయలు అందిస్తున్న పెన్షన్ అందిస్తున్న అత్యధికంగా పెన్షన్ అందిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గర్వంగా గొప్పగా ఫీల్ అవుతా ఉన్నా. 4,000 రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వటం లేదు. అది మీరు గమనించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగాలు మెగా డిఎస్సి కింద 16,437 మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్ కింద 5 రూపాయలకి భోజనం పెడతా ఉన్నారు. పేదవాడికి అన్నా క్యాంటీన్ లేకుండా గత ప్రభుత్వం చేస్తే 5 రూపాయలకి భోజనం ఈనాడు అందిస్తా ఉన్నారంటే పేదవాడి పట్ల ఈ ప్రభుత్వం ఏ విధంగా. మరి ఈనాడు చాలా మందిని చూసాం, చాలా మంది నాయకులు తండ్రులు అధికారంలో ఉంటే రాష్ట్రాన్ని దోచుకున్నారు, అనేక దుర్మార్గాలు చేశారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనమ్మ గారు కానీ వారు నేర్పిన విద్యాబుద్ధులు ఈనాడు లోకేష్ గారు మహిళల పట్ల ఎంతో గౌరవ భావంతో వ్యవహరిస్తూ వారి అభివృద్ధికి పాటుపడతా ఉన్నారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ అభివృద్ధి చెందితే కుటుంబం ఏ విధంగా బాగుపడుతుందని ఎవరో ఉదాహరణ అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం చాలు. హెరిటేజ్ పారడయ్యి బ్రాహ్మణి గారు అంటే లోకేష్ గారి భార్య, బాలకృష్ణ గారి అమ్మాయి, లేదా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు సతీమణి, వారి వల్ల అభివృద్ధి చెందే పరిస్థితి వచ్చిందంటే మహిళల్ని ఈనాడు కాదు ఇంటిలో నుంచే మహిళలందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా మరి ఈ పథకం ఉంది స్త్రీశక్తి. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఇక్కడే మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. రావులపాలెం బస్ స్టాండ్కి వెళ్ళాడు, రావులపాలెం బస్ స్టాండ్ లో బస్సు ఎక్కాడు. ఒక మాజీ ఎమ్మెల్యేగా నీకు అవగాహన లేదు. ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్పిందే జిల్లాలోనే ఇస్తానన్నాడు. రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాడు. స్పెషల్ బస్సులకు ఎవరున్నారు? వాడపల్లి లేదా అన్నవరం లేదా కనకదుర్గమ్మ పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళడానికి బస్సు ప్రయాణం స్పెషల్ సర్వీసులు ఉండదండి. ఈనాడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే మీరంతా ఉచితంగా బస్సు మీద వెళ్ళి బస్సు మీద వచ్చే అవకాశం ఈనాడు మన ప్రభుత్వం కల్పించిందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
ఈ విధంగా మరి ఏం మాట్లాడతారా మీరు? మీకు బస్సు తుస్సా అంటే మహిళలకి ఏదైనా ఉపకారం చేస్తే నీకు బాధగా ఉందా? ఈ వైసీపీ పార్టీ వాళ్ళు నిద్ర పట్టట్లేదా? ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అయితే మీకు బాధగా ఉండి ప్రజలకు మేలు చేస్తుంటే దాన్ని మీరు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ రకరకాలుగా మరి అవాకులు చవాకులు మాట్లాడతారా? అన్ని పథకాలు జరుగుతాయి. ఈనాడు బస్సే కాదు, మన తల్లి వందనమే కాదు, పెన్షన్లే కాదు, లేదా అన్నదాత సుఖీ భవ. ఆనాడు రైతులకి కేంద్రం డబ్బులతో కలుపుకొని 13,500 ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముందు చెప్పాడు కేంద్రంతో సంబంధం లేదు, నేనే ఇస్తాను 13,500. తర్వాత మనం తిప్పాడు, మాట తప్పాడు, చాలా చెప్పాడండి. 13,500 కేంద్రం 6 సరిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కేంద్రం డబ్బులతో సంబంధం లేకుండా 14,000, 6,000, 20,000 రైతులకు ఇస్తున్నాడా లేదా అనేది మన 7,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేశారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా కృష్ణార్జున్ లాగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ పథకమైనా చరిత్రలో నిలబడిపోయేలా చేసుకొస్తూ ఉన్నారు. అది అతిశయోక్తి కాదు. మహిళా శక్తి సూపర్ సక్సెస్ అయింది. మొదటి వారంలోనే 2,21,00,000 మంది మహిళలు ఒక వారంలో ఈ రాష్ట్రంలో బస్సు ప్రయాణం చేశారనేది ఒక రికార్డు. దగ్గర దగ్గర 42 కోట్ల రూపాయలు ఆదా చేస్తున్నారు మహిళలు బస్సుల్లో ప్రయాణం చేయడం ద్వారా. మరి ఏ పథకమైనా ఏదో నామకే వస్తేలా కాకుండా సంక్షేమ మందిలాగా పరిశీలించి ఉపయోగపడేలా చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మన నియోజకవర్గంలో చూసుకుంటే అనేక కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలో వేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3,000 నుంచి 4,000 రూపాయలకు ముఖ్యమంత్రి అయిన వెంటనే గడిచిన 3 నెలల్లో కలుపుకొని 4,000 3,000 కలిపి 7,000 అందించిన ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉంది. 4,000 రూపాయలు అందిస్తున్న పెన్షన్ అందిస్తున్న అత్యధికంగా పెన్షన్ అందిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గర్వంగా గొప్పగా ఫీల్ అవుతా ఉన్నా. 4,000 రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వటం లేదు. అది మీరు గమనించాలని కోరుతా ఉన్నా.
అదేవిధంగా ఉద్యోగాలు మెగా డిఎస్సి కింద 16,437 మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్ కింద 5 రూపాయలకి భోజనం పెడతా ఉన్నారు. పేదవాడికి అన్నా క్యాంటీన్ లేకుండా గత ప్రభుత్వం చేస్తే 5 రూపాయలకి భోజనం ఈనాడు అందిస్తా ఉన్నారంటే పేదవాడి పట్ల ఈ ప్రభుత్వం ఏ విధంగా. మరి ఈనాడు చాలా మందిని చూసాం, చాలా మంది నాయకులు తండ్రులు అధికారంలో ఉంటే రాష్ట్రాన్ని దోచుకున్నారు, అనేక దుర్మార్గాలు చేశారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనమ్మ గారు కానీ వారు నేర్పిన విద్యాబుద్ధులు ఈనాడు లోకేష్ గారు మహిళల పట్ల ఎంతో గౌరవ భావంతో వ్యవహరిస్తూ వారి అభివృద్ధికి పాటుపడతా ఉన్నారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ అభివృద్ధి చెందితే కుటుంబం ఏ విధంగా బాగుపడుతుందని ఎవరో ఉదాహరణ అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం చాలు. హెరిటేజ్ పాలనవి బ్రాహ్మణి గారు అంటే లోకేష్ గారి భార్య, బాలకృష్ణ గారి అమ్మాయి, లేదా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు సతీమణి, వారి వల్ల అభివృద్ధి చెందే పరిస్థితి వచ్చిందంటే మహిళల్ని ఈనాడు కాదు, ఇంటిలో నుంచే మహిళలందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా మరి ఈ పథకం ఉంది స్త్రీ శక్తి.